ఇటు పంచముఖ ఆంజనేయ స్వామి, ఇటు దత్తాత్రేయుల వారు. ఫైనల్గా ఎన్నో ఏళ్ల కల ఫలించింది. ఇది ఇంకా వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా ఫైనల్ వర్క్ అయితే అవ్వలేదు. ఇచ్చట కొబ్బరికాయలు కొట్టు స్థలం. ఇన్ని రోజులు ఈ కింద ద్వారకామాయిలోనే బాబావారి చిత్రపటానికి పూజలు జరగడం జరిగింది. లక్ష్మీ గణపతి. ఇన్ని రోజులు బాబావారి పూజలు అందుకున్నది ఈ ద్వారకామాయిలోనే. ఇవన్నీ కూడా మొన్న ప్రతిష్ట సందర్భంగా ఇక్కడే హోమాలన్నీ నిర్వహించారు. అందుకే ఇదంతా క్లీనింగ్లో ఉంది. సాయినాథ్ మహారాజ్ కి జై. బాబావారి దర్శనానికి ఇటువైపు ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్. మళ్ళీ చూపిస్తాను. ఇది ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్. ఎన్నో ఒడిదుడుకులు, ఆటంకాలు, ఎదురు దెబ్బలు, అనేక రకమైనటువంటి తెలిసి తెలియక మాట్లాడే సూటిపోటి మాటలు, అనేక గాయాలతోటి. కానీ ఎన్ని దెబ్బలు తింటే కదా శిల శిల్పంగా మారుతుంది. అదేవిధంగా ఈ గుడి కూడా ఒక చరిత్ర. నిజానికి అందరూ చిన్న షిరిడి చిన్న షిరిడి అంటున్నారు.
కానీ ఈయన ఇక్కడ కూర్చునే రోజు మరువలేము, మర్చిపోలేము, మరల రాని మధుర క్షణాలు. ఆ ఆనందం చెప్పడానికి కూడా మాటలు లేవు, భాష రాదు. ఈయనైతే ప్రతిష్ఠ రోజు పొద్దు పొద్దున్నే షిరిడి నుంచి వచ్చారు. ఎంత శుభశకునంగా అనిపించిందో. సాయిరామ్ సాయి సాయిరామ్. ఇంకా వర్క్ జరుగుతూ ఉంది, మొత్తం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అందుకే ఇలా ఉంది. ఇటు గణపతి వారు, ఇటు దత్తాత్రేయుల వారు. సాయిరామ్ సాయిరామ్. ఇన్నాళ్ళకైనా మమ్మల్ని కరుణించావు బాబా, thank you so much. మీరిచ్చిన ఆనందం అంతా ఇంతా కాదు. మీరు వచ్చి అక్కడ కూర్చున్నారు, మీ పనులు మీరు నడిపించుకుంటూ ఉన్నారు, నడిపిస్తూనే ఉంటారు. ప్రేమ సాయి అని పేరు పెట్టించుకున్నారు. మాకు ఆ ఆలోచన వచ్చి పెట్టించింది కూడా మీరే కాబట్టి ఇక్కడికి ఎవరైతే దర్శనానికి వస్తారో వారి అందరికీ ప్రేమను అందించి వారి కర్మలు బాధలు అన్నీ తొలగించి వారికి మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని, అనుగ్రహాన్ని, సంపదని, వారి ఇచ్చలన్నీ తీరుస్తూ చివరికి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తూ అందరినీ ఆశీర్వదించే ప్రార్థన. ఓం సాయిరామ్.